దీపం శివం శివం రూపం శివం శివం మహాసూర్యచంద్రానే పవిత్రం మహాకాఢతింతకం సౌరగత शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरम् చశహం చదుర్ధది సంగమం పంచభూతాత్మకం షట్్రునాశకం సప్తస్వరే అస్తసిద్ధీర నవరసమనోహర దశ దిశాసుమలోజ్వలం మేకనాథేశ్వరం ప్రస్తుతివశంకరం ప్రణతజనకింకర దుర్జన భయంకర సజ్జన శుభంకర పాణిభవతారకం ప్రకృతిహితారకం భువన భవ్యభవనాయకం భగపకం రక్షకమీశం సురేం రుశేషం పరేషం నటేషం గౌరీశ I'm a hero. य च पुरहराय च रुद्राय च भद्राय च इन्द्राय च नित्याय च निर्मित्राय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं तं दमदडं दम दडं दम दडं दमदठक्कादिनादनवताण्डवाडम्बरं मिदिं निगीतसाहित्य तुमकमलबम्बरम् ओङ्कार श्रीङ्कार श्रीङ्कार अहङ्कारमन्त्रबीजाक्षरम् मञ्जुनाथेश्वरं ऋग्वेदमाद्यं यजुर्वेदवेद्यं सामप्रगीतम् अथर्वप्रभातम् శికారం మం సిం బం య నిరాకారాసారం మహాకాలకాళం మహానీలకం మహానందనందం మహాతాటహం జాచూటరంగైకగంధ సుచిత్రం జ్వలత్పుత్రం సుమిత్రం సుగోత్రం సుందరం రం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికాజునంజ్ మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేరం అమరలింగేశ్వరం కామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీరం నాగలింగేశ్వరం அகிலலிங்காத்மகம் அக்னிதோமாக்கமேயம் அஜேயம் அச்சித்தியம் रम्या ये जब भूप्या ये जब भाग्या ये जब शान्ता ये जब शोरिया ये जब योगा ये जब होगा ये जब काला ये जब कांता ये जब रम्या ये जब